Hi, this is Shaurya. Welcome to our channel. ఈ రోజు మనతో పాటు డాక్టర్ సుమా సంధ్యాల ఉన్నారు, cosmetic and plastic surgeon, Apollo hospital నుంచి. సో వారితో మనకున్న అనేక డౌట్స్ క్లియర్ చేసుకుందాము. ముఖ్యంగా చాలా మందికి లైపోసక్షన్ గురించి తెలియాల్సిన అవసరం ఉంది. చాలా మంది దాన్ని చేయించుకుంటూ ఉన్నారు. దానిలో ఉన్న సైడ్ ఎఫెక్ట్స్ ఏంటి, అసలు ఎందుకు చేయించుకుంటారో, ప్రాసెస్ ఎలా ఉంటుంది అనేది. నమస్తే మ్యామ్.
నమస్తే అండి.
లైపోసక్షన్, సో చాలా మంది ఇప్పుడు అంటే ఒబేసిటీస్ కి సంబంధించి ఎక్కువగా చేయించుకుంటూ ఉన్నారు. సో మీరు దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేయండి, అసలు what is liposuction?
So నార్మల్గా ఏంటంటే పేషెంట్స్ చాలా ఓవర్ వెయిట్ ఉన్న వాళ్ళు, నేను బరువు తగ్గిపోవాలి అలా అని చెప్పి నార్మల్గా లైపోసక్షన్ చేయించుకోవడానికి వస్తారు. కానీ నా లైపోసక్షన్ అనేది వెయిట్ లాస్ ప్రొసీజర్ అసలు కాదు. దాన్ని లైపో స్కల్ప్చర్ అంటారు. అంటే బాడీ కాంటూరింగ్ ప్రొసీజర్ అన్నమాట. కొన్ని కొన్నిసార్లు ఎంత డైట్ చేసినా, ఎంత ఎక్సర్సైజ్ చేసినా, ఎంత వెయిట్ లాస్ అయినా కూడా కొన్ని రెసిస్టెంట్ పాకెట్స్ ఆఫ్ ఫ్యాట్స్ ఉంటాయి. అంటే ఒకవేళ కొంతమందికి యూజువల్లీ లవ్ హ్యాండిల్స్ అని, అంటే టమ్మీలో లేటరల్ పార్ట్స్ లో, తర్వాత థైస్ లో కొన్ని పార్ట్స్, కొన్నిసార్లు కొంతమందికి ఆర్మ్స్, ఎంత ఎక్సర్సైజ్ డైట్ చేసినా ఆ ఫ్యాట్ మాత్రం పోదు. సో అలాంటప్పుడు వాళ్ళకి లైపోసక్షన్ అనేది బెస్ట్. సో లైపోసక్షన్ లో మనం ఏం చేస్తామంటే ఈచ్ పార్ట్ ని కాంటూర్ చేస్తాం. It is more of a sculpture అన్నమాట. లైపో స్కల్ప్చర్ అంటాం. So it's not a weight loss procedure.
So అంటే జనరల్ గా ఒబేసిటీస్ అనుకున్నాం కదా, అంటే మీరు ఏదైతే ఎక్స్ట్రా యాక్సెస్ పార్ట్ ఉంటుంది అన్నది, సో అది వెయిట్ ని బట్టి డిపెండ్ చేసి చేస్తారా, లేకపోతే ఇంత వెయిట్ ఉంటే చెయ్యొచ్చు అని అలా ఏమైనా ఉంటుందా?
అలా అంటే బిఎంఐ క్యాలిక్యులేట్ చేస్తామండి. మరీ ఓవర్ వెయిట్ ఉండి అబవ్ 40 బిఎంఐ ఉన్నప్పుడు యూజువల్ గా లైపోసక్షన్ అనేది అడ్వైస్ చేయము. సో అప్పుడు ఏం చేస్తామంటే వెయిట్ లాస్ అయ్యి కొంచెం తగ్గిన తర్వాత అప్పుడు ప్రొసీజర్స్ చెప్తాం. యూజువల్ గా మంచి బిఎంఐలో ఉండి అండ్ అదే ఆ రెసిస్టెంట్ ఫ్యాట్, అక్కడక్కడ ఫ్యాట్ డిపాజిట్స్ ఉండి అవి ఏం చేసినా కరగట్లేదు ఆర్ లోకలైజ్డ్ గా నాకు తగ్గాలని ఉంది అన్నప్పుడు లైపోసక్షన్స్ బాగా పనిచేస్తాయి. చాలా మందికి టమ్మీలో ఉండొచ్చు, థైలో ఉండొచ్చు, అలాంటప్పుడు లైపోసక్షన్ చేయించుకొని తగ్గుతారు బాగా. సో లైపోసక్షన్ లో కూడా మనకి చాలా పరికరాలు ఉంటాయి. ఈ మధ్య కాలంలో మనం చేస్తున్నవి వెరీ అడ్వాన్స్డ్ ప్రొసీజర్స్ లో మల్టిపుల్ సైట్స్ లో సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా చేయొచ్చు.
ఓకే, సో అంటే మీరు మల్టిపుల్ ప్రొసీజర్స్ అన్నారు, సో అట్ ఏ టైం చేయొచ్చా పార్ట్స్ కి లేకపోతే?
సో దానికి ఒక మెజర్మెంట్ అంటూ ఉంటది. లైపోసక్షన్ లో usually 10% of the body fat ని సేఫ్ గా లైపోసక్షన్ చేయొచ్చు. సో దానికంటే ఎక్కువ అయ్యే కొద్దీ ఏంటంటే బాడీలో చేంజెస్ వచ్చి ఎలక్ట్రోలైట్ డిస్టర్బెన్సెస్ అవి రావడం వల్ల కొన్ని సైడ్ ఎఫెక్ట్స్ రావచ్చు. అందుకని చెప్పి 10% అనేది ఒక safe limit. So individual body weight ని బట్టి, నెంబర్ ఆఫ్ పార్ట్స్ ని బట్టి డిసైడ్ చేస్తాం ఎంత లైపోసక్షన్ చేయొచ్చు.
సో అంటే కొంతమందికి ఒక నెగిటివ్ ఫీలింగ్ ఉంది, దాని వలన ఏమైనా సైడ్ ఎఫెక్ట్స్ వస్తూ ఉంటాయి అని చెప్పేసి వింటూ ఉన్నాం కామన్ గా.
కరెక్ట్.
సో నిజంగానే సైడ్ ఎఫెక్ట్ ఉంటుందా, భయపడాల్సిన అవసరం లేదు అంటారా?
నార్మల్ గా ఏంటంటే ప్రతి సర్జరీకి when అనస్థీషియా ఇచ్చేటప్పుడు కానీ, సర్జికల్ ప్రొసీజర్ వల్ల కానీ ఎంతో కొంత సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. కాకపోతే ఒక బోర్డ్ సర్టిఫైడ్ ప్లాస్టిక్ సర్జన్ మేమందరం చదువుకొని డిగ్రీ తెచ్చుకున్నప్పుడు ఒక 13 ఇయర్స్ స్పెండ్ చేసి ఉంటాం దాంట్లో. సో ఒకవేళ సర్జరీ ఎలా చేయాలో నే కాకుండా కాంప్లికేషన్స్ రాకుండా జాగ్రత్త పడడం, వస్తే ఎలా డీల్ చేయాలి అన్నది కూడా మాకు ఎక్స్పీరియన్స్ ఉంటది. కాబట్టి మేము మా దగ్గర చేయించుకున్నప్పుడు ప్రతి సేఫ్ ప్రొసీజర్స్ ఇవన్నీ. అంటే బుక్స్ లో డిస్క్రైబ్ చేసి ఉన్నాయి, మేము నేర్చుకున్నాము అంటే అప్రూవ్డ్ ప్రొసీజర్స్ అన్నమాట. కొన్ని కొన్నిసార్లు కొన్ని సైడ్ ఎఫెక్ట్స్ రావచ్చు, బట్ అవి కూడా ట్రీట్మెంట్ చేయొచ్చు, పేషెంట్ ని సేఫ్ గా బయటికి తేవచ్చు.
సో అంటే సైడ్ ఎఫెక్ట్స్ అంటే ఏమొస్తాయి అంటారు?
నార్మల్ గా ఏంటంటే లైపోసక్షన్ చేసినప్పుడు ఈ మధ్య కాలంలో కాంటూర్ అబ్నార్మాలిటీస్ అంటే అంతా ఒకే దాగా రాకుండా ఎత్తు తగ్గులు రావడం కానీ, ఒక దగ్గర ఎక్కువ ఉండిపోవడం, ఒక దగ్గర తక్కువ అవ్వడం కానీ, అవి మోస్ట్ కామన్ లైపోసక్షన్ తర్వాత రావచ్చు. అలాంటివి అనస్థీషియా రిలేటెడ్, సర్జరీ రిలేటెడ్ కూడా చాలా కాంప్లికేషన్స్ రావచ్చు. బట్ సేఫ్ గా అన్ని వస్తాయి ఒక పేషెంట్ కని కాదు, వెరీ రేర్ కేసెస్ లో. ప్రతి పేషెంట్ ని స్క్రీన్ చేస్తాం ఫస్ట్, అంటే బేసిక్ లెవెల్ ఇన్వెస్టిగేషన్ అనమాట. అవన్నీ చూసి అనస్థీషియా ఫిట్నెస్ ఉందా లేదా, ప్రీ అనస్థెటిక్ చెకప్ చేపించి పేషెంట్స్ ఫిట్ అయినప్పుడు తీసుకుంటాం. అది ఫస్ట్ స్టేజ్. ఇంకేమన్నా అంటే డయాబెటీస్ ఉందనో, హైపర్ టెన్షన్ ఉన్నదో, హైపోథైరాయిడిజం ఉందనో, ఇవి కామన్ పేషెంట్స్ కి. అలాంటి వాళ్ళకు కూడా జాగ్రత్తలు తీసుకొని చేయొచ్చు.
ఓకే, అంటే ఏజ్ లిమిట్ ఏమైనా ఉంటుందా? పిల్లలు అంటే టీనేజర్స్ ఉంటారు, చిన్న పిల్లల్లో కూడా చాలా హెవీ ఒబేసిటీ ఉంటుంది, వాళ్ళు అసలు స్కూల్కి వెళ్ళి శ్వాస కూడా తీసుకోలేరు వాళ్ళు. సో అలాంటి వాళ్ళకి ఏమైనా సజెస్టబుల్లా కాదా ఇది?
యూజువల్లీ లైపోసక్షన్ అన్నది 18 ఇయర్స్ అండ్ అబౌవ్ అడల్ట్స్ లో చేసుకోవచ్చు. లైపోసక్షన్ టీనేజ్ లో కానీ అలా ఎప్పుడు చేస్తాము అంటే యూజువల్లీ పిల్లలకి గైనకోమాస్టియా అంటారు, మ్యాన్ బూబ్స్. అది ఆ అడాల్సెన్స్ పీరియడ్ లో ప్యూబర్టీ నుంచి స్టార్ట్ అయ్యి ఇంక్రీజ్ అవుతా ఉంటాయి. ఆ ఏజ్ లో పిల్లలకి ఒక ఇన్హిబిషన్, స్కూల్కి వెళ్ళడానికి కష్టము, బడ్డీ టీజింగ్ అవన్నీ ఉంటాయి కాబట్టి అలాంటి వాళ్ళకి కూడా యాక్సెప్టెడ్ గా పేషెంట్ వాళ్ళ పేరెంట్స్ ఇది తీసుకొని కన్సెంట్ తీసుకొని చేస్తాం. So but usually 18 and above కి ప్రిఫరబుల్. ఇంకా ఏజ్ లిమిట్ అన్నది ఏం లేదు, హెల్దీ ఫిట్ ఇండివిజువల్స్ కి ఎప్పుడైనా చేయొచ్చు.
మ్యామ్, అంటే మనము జెనెటికల్ గా చూసుకుంటే gender wise female and male చూసుకుంటే ఎవరికి మనం అంటే ఈజీగా చేయొచ్చు అంటారు? అంటే ఎక్కువ సైడ్ ఎఫెక్ట్ వచ్చేది మేల్ లో వస్తుందా, జెంట్ లో వస్తుంది, ఇట్లా ఏమైనా వేరియేషన్?
అలా అని వేరియేషన్స్ ఏం లేవు. యూజువల్లీ ఫీమేల్స్ లో ప్రొసీజర్స్ ఎక్కువ చేస్తాము, ఎందుకు అంటే వాళ్ళకి ప్రెగ్నెన్సీ, లాక్టేషన్ అని, పోస్ట్ ఇలా ఇవన్నీ చేంజెస్ ఉంటాయి కాబట్టి వాళ్ళకి ఈ లైపోసక్షన్ అనేది ఎక్కువ కోరుకుంటారు. ఈ మధ్య మెన్ కూడా ఈక్వల్ గానే చేస్తున్నాము, లైపోసక్షన్స్ చేస్తాము, గైనకోమాస్టియా చేస్తున్నాము. సో ఎవరికైనా ఎప్పుడైనా సైడ్ ఎఫెక్ట్ రావచ్చు.
మెడికేషన్ ఎలా ఉంటుంది మ్యామ్? అంటే ఎంత ప్రొసీజర్ టైం ఎంత ఉంటుంది? ఇప్పుడు లైక్ ఒక అబ్డామినల్ కే చేయాలనుకోండి కింద పార్ట్ కి, సో దానికి ఎంత టైం ఉంటుంది? ఐదర్ థైస్ కి ఎంత టైం పడుతుంది?
యా, మామూలుగా టైం అన్నది డిపెండ్స్ ఆన్ the individual.
ఎంత ఫ్యాట్ మనం లైపోసక్షన్ చేయాలి, ఎంత ఫ్యాట్ డిపాజిషన్ ఉంది ఇండివిజువల్ గా డిసైడ్ చేస్తాం. మనకి ఉన్న కొత్త కొత్త పరికరాలు, మామూలుగా లైపోసక్షన్ అనేది మాన్యువల్ గాను చేయొచ్చు, పవర్ అసిస్టెడ్ అంటాము, దానిలో కూడా చేయొచ్చు. ఇంకా కొత్త డివైసెస్ ఇప్పుడు వేజర్ లైపోసక్షన్ అని అలా కూడా చేస్తాం. ఇవన్నీ ఏంటంటే సేఫ్ గా చేయాలి పేషెంట్స్ కి అని. ఫర్ సపోజ్ వేజర్ లైపోసక్షన్ చేసాం అనుకోండి, మల్టిపుల్ ఏరియాస్ చేస్తున్నప్పుడు ఈ బ్లడ్ వెజల్స్ కి నర్వ్స్ కి ఇంజురీస్ తక్కువ ఉంటాయి, మల్టిపుల్ ఏరియాస్ చేయొచ్చు, బ్లీడింగ్ తక్కువ ఉంటది. దాని తర్వాత స్కిన్ రిట్రాక్షన్ కూడా బాగుంటది వేజర్ లైపోసక్షన్ లో. సో అలాంటివన్నీ వాడి పేషెంట్స్ కి మంచి రిజల్ట్స్ వస్తాయి, తక్కువ సైడ్ ఎఫెక్ట్స్ లో చేయొచ్చు.
ఓకే ఓకే మెడికేషన్ ఎలా ఉంటుంది మ్యామ్?
నార్మల్ గా లైపోసక్షన్ అన్నది డే కేర్ ప్రొసీజర్ గాను చేస్తాము. మల్టిపుల్ సైట్స్ ఏమన్నా ఉంటే వన్ డే అడ్మిషన్ కి కింద చేస్తాము. అబ్డోమిన్ ఒక్కటే అనుకోండి, యాంటీరియర్ వరకు ఉంటే, మామూలుగా ఒక మోడరేట్ సైజ్ ఓన్లీ కాంటూరింగ్ కి చేస్తే యూజువల్లీ డే కేర్ సర్జరీ, అంటే మార్నింగ్ వచ్చి సర్జరీ చేయించుకొని బై ఈవినింగ్ డిశ్చార్జ్ చేస్తాం. తర్వాత కంప్రెషన్ గార్మెంట్స్ వాడమని అలా చెప్తాము. మెడికేషన్ అంటే యూజువల్లీ పోస్ట్ ఆప్ లో అన్ని సర్జరీస్ కి ఇచ్చినట్టే ఒక antibiotic course, pain killers ఉంటాయి ఎప్పుడైనా.
killers. ఏదైనా వన్ వీక్ కన్నా ఎక్కువ ఉండవు అనుకుంటా కదా?
మాక్సిమం ఉంటాయి. యా, అది డిపెండ్స్. ఇంకా ఏమైనా అవసరం ఉంటే ఎక్కువ రోజులు, కొంతమందికి ఎక్కువ రోజులు ఇవ్వాల్సి వస్తదేమో, కొంతమందికి మాత్రం ఏమీ లేని నార్మల్ లైపోసక్షన్ అయితే యూజువల్లీ అది day care procedure and safe గా పోస్ట్ ఆప్ లో antibiotic, pain killer and adequate rest, hydration ఇస్తే సరిపోతుంది.
ఓకే, తర్వాత ఏమైనా డైట్ వాళ్ళు మెయింటైన్ చేయాల్సి ఉంటుందా?
యూజువల్లీ ఏం చేస్తా అంటే సర్జరీ అయిన తర్వాత మన బాడీ రికవర్ అవడానికి కొన్ని న్యూట్రియంట్స్ కావాలి. సో ఎప్పుడైనా పోస్ట్ ఆప్ లో పేషెంట్స్ యూజువల్ గా చాలా ఆతృత పడిపోతూ ఉంటారు, నేను తగ్గిపోవాలి, సో నా డైట్ రెస్ట్రిక్ట్ చేద్దామని. Post op period 3 weeks healing ఏదైతే చెప్తామో ఆ పీరియడ్ లో మాత్రం గుడ్ హెల్దీ డైట్ తీసుకోమంటాం. ఎందుకంటే ఆ టైంలో మనకి న్యూట్రియంట్ డెఫిషియన్సీ వచ్చినా, ప్రోటీన్ సరిగ్గా లేకపోయినా బాడీ హీల్ కాదు. సో ఇనీషియల్ గా హీల్ అయ్యేటప్పుడు కార్బోహైడ్రేట్స్ కొంచెమైనా, ప్రోటీన్ బాగా తీసుకోవాలి. ఇంకా న్యూట్రియంట్స్ అన్ని ఉండే బ్యాలెన్స్ డైట్, హెల్దీ డైట్ తీసుకుంటే సరిపోతుంది.
సో అంటే మీరు ఇస్తారా డైట్ చార్ట్ వాళ్ళకి?
అది కూడా మాకు డైటీషియన్ ఉంటారు, వాళ్ళ ఇది తీసుకొని పోస్ట్ ఆప్ డైట్ వాళ్ళకి అడ్వైస్ చేస్తాం. అంటే వాళ్ళ ఫుడ్ హ్యాబిట్స్ ని ప్రకారం టైలర్ చేసి అడ్వైస్ చేస్తాం.
రైట్ మ్యామ్, అంటే ఇప్పుడు మీరు అవాయిడ్ చేసే కేసెస్ ఏమైనా ఉంటాయా లైపోసెక్షన్ లో? అంటే మన ముందు షుగర్ లేదంటే ప్రెగ్నెన్సీ ఇట్లా అన్నారు, సో ఇంకా ఏమైనా అవాయిడ్ చేయడానికి, ఇది చేయడానికి కుదరదు అని.
అంటే అది డిపెండ్స్ అండి. ఇప్పుడు ఉన్న న్యూ ఇదితో, అడ్వెంట్ ఆఫ్ న్యూ మెడిసిన్ తో అన్ని చాలా డయాబెటీస్, హైపర్ టెన్షన్ కానీ హైపోథైరాయిడిజం పేషెంట్స్ లో కూడా ప్రొసీజర్స్ చేయగలుగుతున్నాము. బట్ వాళ్ళకి మోర్ ఇన్వెస్టిగేషన్స్, అంటే ఇంకేమైనా ఉన్నాయా రిస్క్, ఎందుకంటే Liposuction is a complete elective surgery కదా, కావాలని అందం కోసం చేయించుకుంటుంది. సో అలాంటప్పుడు మనం దానికి కాంప్లికేషన్స్ లేకుండా ఆర్ వెరీ మినిమల్ ఉండేటట్టు ప్రయత్నిస్తాం. అందుకని తరోగా స్క్రీనింగ్ చేస్తాము, అనస్థీషియా చెకప్ చేపిస్తాము, అడిషనల్ ఇన్వెస్టిగేషన్స్ కావాల్సినవన్నీ చేపిస్తాం. వాళ్ళన్ని బాగున్నప్పుడు వాళ్ళు చేసుకోవచ్చు. డయాబెటీస్ కంట్రోల్లో పెట్టుకొని హైపర్ టెన్షన్ కూడా టాబ్లెట్ తీసుకుంటూ చేయించుకోవచ్చు సర్జరీస్.
ఓకే, ఎవరైనా ఎలిజిబుల్ చేయించుకోవచ్చు.
కానీ అది ఇండివిజువల్ గా టైలర్ చేస్తాం అన్నమాట.
అవును. తర్వాత అంటే మీరు రేర్ కేసెస్ ఏవైనాను, ఇది అంటే మీకు బాగా మెమరబుల్ కేసు ఏదైనా ఉందా అది?
అంటే లైపోసక్షన్స్ లో యూజువల్లీ ఈ యంగ్స్టర్స్ వస్తారు. అంటే పెళ్లి కానప్పుడు, జస్ట్ ఇంకా పెళ్లి వెళ్ళేటప్పుడు తనకి ఒక అమ్మాయి చెప్పడం రిపీటెడ్ గా పెళ్లి సంబంధాలు వచ్చి అది నాకు క్యాన్సిల్ అయిపోతున్నాయి మేడం అని. బట్ నేను యూజువల్ గా ఫీమేల్స్ ఎక్కువ కనెక్ట్ అవుతాను, because being a female I have that soft corner for them. నేను వాళ్ళల్లో చెప్తాను ఏంటంటే, ఎవరి కోసమో కాస్మెటిక్ సర్జరీ చేయించుకోకూడదు.
చేయించుకోవద్దు.
నీకు కాన్ఫిడెన్స్ బిల్డ్ అవ్వడానికి ఎస్, డెఫినెట్ గా చేయించుకోవాలి. ఎవరో నన్ను యాక్సెప్ట్ చేయడానికి చేయించుకుంటే మనము హ్యాపీగా ఉండము, వాళ్ళు హ్యాపీగా ఉండరు. సో యూజువలీ ఫస్ట్ టైం కన్సల్టేషన్కి వచ్చిన వాళ్ళకి నేను అదే చెప్తాను, నీలో నీకు చేంజ్ అయ్యి if you are developing a good self confidence, that's a good procedure. ఇలాంటివన్నీ చాలా మంది చిన్నపిల్లలు చేసిన లైపోసక్షన్, అక్కడక్కడ ఫ్యాట్ ఉండి నైస్ గా లేదు, బట్టలు సరిగ్గా వేసుకోలేకపోతున్నాం, ఆర్ పర్టికులర్ పార్ట్స్ ఆర్మ్స్ హెవీగా ఉన్నాయి నాకు, నేను స్లీవ్లెస్ వేసుకోలేకపోతున్నాను, ఇలాంటివన్నీ కామన్. అలాంటి వాళ్ళకి మనం చక్కగా రిజల్ట్స్ ఇవ్వగలము, మంచి రిజల్ట్స్ కూడా వస్తాయి.
అది స్కార్ ఏమైనా ఉండిపోతుందా మ్యామ్? అంటే ఇప్పుడు కట్ చేస్తారా లేకపోతే అసలు what is the process?
లైపోసక్షన్ లో ఏంటంటే చిన్న చిన్న స్కార్స్ ద్వారానే మనం సక్షన్ క్యాన్యులాస్ పాస్ చేసి లైపోసక్షన్ చేస్తాం. సో స్కార్స్ యూజువల్లీ మన బాడీలో ఉన్నప్పుడు once a scar is a life time scar. చిన్న దెబ్బ అయినా కూడా ఎవరికి తగిలినా అంతే. ప్లాస్టిక్ సర్జన్ ఏంటి స్పెషల్ గా చేస్తారు అంటే, we see that ఆ స్కార్స్ చాలా మినిమల్ గా ఉండడం అండ్ కనిపించకుండా ఉండేటట్టు హైడ్ చేయడము బట్టల్లో ఒకటి. ఇంకోటి నేచురల్ ఫోల్డ్స్ ఉంటాయి మన బాడీలో, ఆర్ఎస్టిఎల్ అని, మన కర్వ్స్ లోను అలా ఆ స్కార్ పడేటట్టు చేస్తే అట్ అ గ్లాన్స్ చూసినప్పుడు ఆ స్కార్ కనిపించదు. సో లైపోసక్షన్ లో యాజ్ is చాలా స్మాల్ హోల్స్ ఉంటాయి, యాక్సెస్ ఇన్సిషన్స్ అంటాము, అంతవరకే ఉంటాయి. బిగ్ బిగ్ స్కార్స్ ఉండవు లైపోసక్షన్.
బాగుంది మ్యామ్. చాలా మందికి అంటే ఇప్పుడు ఇది తెలుసుకుంటున్నారు బాగా దీని గురించి. అసలు చేయించుకోవద్దా చేయించుకోకూడదని ఎవ్రీ డే వాళ్ళకి డౌట్ ఉంటూనే ఉంటూ ఉంది. చాలా మంది అసలు భయపడి చేయించుకోలేని వాళ్ళు కూడా ఉన్నారు. సో యాక్చువల్ గా మీరు అంటే మీరు చెప్పిన దానిలో ఒక పాయింట్ బాగుంది, ముందు అవేర్నెస్ తీసుకొస్తున్నారు.
కరెక్ట్.